సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా. సిపెలలో నూనెను సిద్ధముగా చేసుకో, సిపెలలో నూనెను సిద్ధముగా చేసుకో, రాజు రానయ్యున్నాడు.
మన హృదయములను దేవుణ్ణి అంగీకరించడం ద్వారా, యేసు ప్రభువుని స్వరక్షకుడిగా అంగీకరించడం ద్వారా, ఏసేనా రక్షకుడు, ఏసేనా సర్వస్వము, ఏసే నాకు అన్నిటిలో ఉన్నవాడు, ఏసే నాకు, నా ఇంట్లో యేసు ప్రభు ఉంటే చాలు అనుకుని ఆలోచించేవాడి యొక్క హృదయాలు తేలిగ్గా ఉంటాయమ్మా. తేలిగ్గా భారము ఆయన మీద పడేయటమే అంతే. ఎందుకని భారం మోయటానికి సిద్ధముగా ఉన్నాడు. ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. యేసు ఎవరు? పాప భారములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. అలాంటి గొర్రెపిల్లగా పరలోకమును విడిచి భూలోకానికి వస్తే నీవేంటి భారం మోయటం చూస్తున్నావు? నువ్వు మోయలేవు. ఎవరి భారమును వారు మోయలేరు. ప్రియులరా, ఇది నేర్చుకోవాలి. ఎవరి భారమును వారు మోయలేరు ప్రియులారా. అయితే చూడండి, చాలామంది ఒక ఆటగాడిని చూస్తే ఒక ప్లేయర్, ఒక ఆటగాడిని చూస్తే ఒక ప్లేయర్ ప్రపంచంలో నంబర్ 1 ప్లేయర్ అవ్వాలని చూస్తాడు. ఒక సినిమా యాక్టర్ని చూస్తే అందరికంటే ఒక ఉన్నతమైనటువంటి సినిమా యాక్టర్గా ఉండాలని అనుకుంటాడు. ఒక డాక్టర్ చూస్తే ఈ తెలుగు రాష్ట్రాల్లో నా అంత ప్రతిభావంతమైన డాక్టర్ ఉండకూడదు అనుకుంటాడు. సరిగ్గా అందాన్ని వర్ణిస్తే నేను వర్ణించడానికి వీల్లేదు. ఇప్పుడు నేను ఒక మంచి అందమైనటువంటి మనుషులుంటే నాకంటే అందగత్తి ఇంకెవరు లోకంలో ఉండటానికి వీల్లేదు. ప్రయాసపడుతున్నాడు మానవుడు. వారి వారి తలాంతులలో, దేవుడిచ్చినటువంటి తలాంతులలో మరింత కావాలని ప్రయాసపడుతున్నాడు ప్రియులరా. చివరికి మిగిలేది శూన్యమే మానవుడికి, ఏమీ మిగలటం లేదు. ఇక్కడ బైబిల్లో వాక్యం చెబుతుంది, మన హృదయములను తేలికపరిచేది ఏంటంటే దేవుని మీద మనం ఆనుకునేటట్టుగా. రాత్రి అపోస్తలుడైన పౌలు గారి గురించి మనం మాట్లాడుకున్నాం. ఆయన తన జీవితమంతటిని దేవుని చిత్తమునకు అప్పగించుకున్నాడు. ప్రభువా, నీ చిత్తమునకు అప్పగించుకుంటున్నాను, నీవే నాకు ఆధారము, నీ మాట మీద నేను నమ్మకం ఉంచుతాను. ఎప్పుడో ఒక మాట చెప్పాడు పౌలు గారికి దేవుడు, నీవు రోమాలో ఆ యొక్క అధికారి ముందు సాక్ష్యం చెప్పాలయ్యా, నువ్వు బయలుదేరి వెళ్ళంటే ఓడ మునిగిపోయే పరిస్థితి వచ్చింది తుఫాన్లో. ఓడ మునిగిపోతుంటే అతనితో పాటు అక్కడున్న మనుషులందరూ మునిగిపోతుంటే ఇక ప్రాణాపాయ పరిస్థితుల్లో ఇక బ్రతుకుతామనే నమ్మకం బొత్తిగా పూర్తిగా పోతే, సామానంతా కింద పడేసేస్తే ఆ ఓడలో నుంచి సముద్రంలోకి పౌలు గారు అంటాడు, అయ్యలారా, రాత్రి దేవుని దూత నాకు కనిపించి మీరందరూ బ్రతుకుతారు, ఎందుకంటే నీవు రోమాలో సాక్ష్యం చెప్పాలి కాబట్టి. కాబట్టి దేవుని మాట ప్రకారం మనం బ్రతుకుతాం. చూసారా దేవుని మాట మీద ఎంత నమ్మకం. కొంతమంది మనుషులను నమ్మినట్టుగా దేవుణ్ణి నమ్మట్లేదు ఈ రోజుల్లో. పాస్టర్ గారు నమ్మినట్టుగా దేవుణ్ణి నమ్మట్లేదు. మా పాస్టర్ గారే మాకు దేవుడు. జాగ్రత్త, పాస్టర్ గారు దేవుడిగా ఉంటే ఎప్పుడో ప్రమాద స్థాయిలోకి వెళ్ళిపోతావు. దేవుని మాట వినాలి. ఎందుకంటే ప్రియులరా, నేను ఎవరి మాట వినను, ఎవరి మాట నాకు నమ్మకం ఉండదు. బైబిలే. పాస్టర్ గారు చెప్పిన మాట కానీ పెద్ద పెద్ద భక్తులు చెప్పిన మాటలు కూడా వినను నేను. నేను వినే ప్రామాణిక మాట ఏంటి తెలిసిన, బైబిల్లో ఏది రాసి ఉందో అది దేవుని మాట. దేవుని మాట. మరియమ్మ దగ్గరకు వచ్చింది ఒకరోజు గాబ్రియల్ దూత. అమ్మా, నువ్వు గర్భం ధరిస్తావు పరిశుద్ధాత్మ సహాయంతో అంటే ఏముందో తెలిసిన, ఇదిగో నీ దాసురాలను దేవుని చిత్తానికి అప్పచెప్పుకుంది. అప్పుడు ఒక మాట అంటాడు, ఏమన్నాడు తెలిసిన అక్కడ, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. చప్పట్లు కొట్టాలి ఇప్పుడు అందరూ. దేవుడు చెప్పిన మాట ఎప్పుడు నిరర్ధకము కాదు. ఒకవేళ నీకు ఒక వాగ్దానం ఇస్తే ఎవరిచ్చింది? దేవుడిచ్చింది. అది ఎప్పటికైనా సంవత్సరానికో, రెండేళ్లకు, మూడేళ్లకో అది జరిగి తీరుతుంది. వాగ్దానమును జాగ్రత్తగా దాచిపెట్టుకో. దేవుడిచ్చిన మాట జాగ్రత్తగా దాచిపెట్టుకో. అది నీ జీవితంలో ఒక రోజున వర్ధిల్లుతుంది దేవుని మాట. ప్రభువా, నేను ప్రయాసపడుతున్నానయ్యా. దేనికి ప్రయాసపడుతున్నాను? ఒకడు గాలికి ప్రయాసపడినట్టే, గాలికి ప్రయాసపడినట్లే. చూసారా ప్రియులరా, ఇక్కడ ప్రసంగ గ్రంథకర్త మాట్లాడుతూ అంటాడు, 5వ అధ్యాయము, ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనం చూస్తే, ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధిని అపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు. ఇది వ్యర్థమే. ఆస్తి ఎక్కువైన ఎడల దాన్ని భక్షించువారిని ఎక్కువ అగుదురు. కన్నులారా చూచుటియే కాక ఆస్తి పరునికి తన ఆస్తి వలన ప్రయోజనమేమి? 15వ వచనం చూడండి. ఏ ప్రకారముగా వాడు తల్లి గర్భము నుండి వచ్చెనో ఆ ప్రకారముగానే తాను వచ్చినట్లే దిగంబరిగానే మరలా పోవును. తాను ప్రయాసపడి చేసుకున్న దానిలో ఏదైనాను చేత పట్టుకుని పోడు. అతడు వచ్చిన ప్రకారముగానే మరలా పోవును. గాలికి ప్రయాసపడి సంపాదించిన దాని వలన వానికి లాభమేమి? ఇదియు మనస్సునకు ఆయాసకరమైనది. తన దినములన్నీ అతడు చీకటిలో భోజనం చేయును. అతనికి వ్యాకులమును రోగమును అసహ్యమును కలుగును. ప్రియులరా, మానవ జీవితం ఇంతే, ఇదే మానవ జీవితం. కనుక ఈరోజు వాక్యంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, వృధాగా ప్రయాసపడవద్దు, వృధాగా ప్రయాసపడవద్దు, వృధాగా ఆయాసపడవద్దు. ప్రభువా నేనేదో సంపాదించాలి, వద్దమ్మా, దయచేసి మాని ఆలోచన స్వస్తి చెప్పు. నీకు దేవుడు ఇస్తానే ఉంటాడు. నువ్వు అడిగినా అడగకపోయినా, అడిగిన వాటికంటేనో అడగని వాటికంటేనో ఊహించని వాటికంటేనో అత్యధిక మేలులు దేవుడు ఇస్తున్నాడు నీకు. చప్పట్లు కొట్టు ఒకసారి. నీవు దేవుని మందిరంలోకి వచ్చి కూర్చుంటే ఆశీర్వాదములే. నిన్ను నీవు దేవునికి సమర్పించుకుంటే ఆశీర్వాదములే. నీ బిడ్డలను దేవుని చేతిలో పెడితే ఆశీర్వాదములే. అది ఎవరు కాదనలేరు ప్రియులారా. నీ ఆశీర్వాదములను ఎవరూ పోగొట్టలేరు. దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉంటే, ఆశీర్వదిస్తుంటే ఎవరైనా ఆపగలరా ఈ లోకంలో? దేవుని ఆశీర్వాదాలను ఎవరు ఆపలేరు ప్రియులారా. కానీ ఆయాసపడవద్దు, ప్రయాసపడవద్దు. ప్రయాసపడి ఏమన్నాడు ఇక్కడ? బహు కఠినమైన ప్రయాస. ప్రభువా, ఈ ప్రయాస అంతా ఈరోజు మానుకుంటున్నానయ్యా, నేను రెస్ట్ తీసుకుంటున్నా. రెస్ట్ తీసుకోమా, రెస్ట్ తీసుకో. దేవుడు అంటున్నాడు విశ్రాంతి తీసుకో నువ్వు, నీకు విశ్రాంతిని ఇవ్వటాకే నేను వచ్చా. అసలు ప్రభు వచ్చింది దేనికో నువ్వు మర్చిపోతే ఎట్లా? ప్రభు ఏమో వస్తున్నాడు, వచ్చాడు, విశ్రాంతిని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వేమో ప్రయాసపడి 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 అలిసిపోయి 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 పడిపోదామనా? కాదు, దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు ప్రియులరా. విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నం చేయి, యేసయ్యకి అప్పగించు. ఎంత నెమ్మది, ఎంత ఆనందమో ప్రియులరా. యేసు ప్రభు నీ కొరకు రక్తము చిందించి సిలువలో మరణించి ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థతనిస్తూ ఉంటే నీవేమో జబ్బులు పెంచుకుంటున్నావు. ఏమన్నాడు ఇక్కడ చూడండి, తన దినములన్నీ అతడు చీకటిలో భోజనము చేయును, అతనికి వ్యాకులమును రోగమును అసహ్యమును కలుగును.
ఇవన్నీ ఏమి కాదనుకుని నువ్వు పరిగెత్తడం ప్రారంభిస్తే, నువ్వు పరిగెత్తి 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 నీ జీవితం కోసం అలిసిపోయి అలిసిపోయి నీకేం జరుగుద్దంట? వ్యాకులము, రోగము, అసహ్యము. బైబిల్ మాట ఇది. ఏం కలుగుద్ది ఈ రోజుల్లో రోగాలన్నిటి కారణం ఏంటి? నీ యొక్క ప్రయాసే, నీ ఆయాసమే, ఏదో చేయాలని తపన చివరికి నేనేం చేస్తుందంటే రోగగ్రస్తురాలుగా చేస్తాను. ఒక్కరోజు దేవునికి ఇచ్చేయి నీ భారం అంతా. ప్రభా, నా హృదయంలో ఉన్న భారం అంతా నీకు ఇచ్చేస్తున్నానయ్యా. ఈరోజు ఈ వాక్యం చెప్పే ఈ వాక్యం నీకు ఎందుకు ఇచ్చాడు దేవుడు అంటే, నీ భారాన్ని కొంచెమైనా తగ్గించుకోవటానికి. కొంచెమైనా వెళ్ళే ముందు ఒక్క మాట దేవుడికి చెప్పగలవా? ప్రభువా, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 సంవత్సరాలు, పోనీ 60 సంవత్సరాలు ప్రభువా, భారం అంతా నేనే మోసానయ్యా. ఇక నేను మోసే అంత అవకాశం లేదయ్యా, ఓపిక కూడా లేదు, అయిపోయింది, పరిగెత్తలేను, నడవలేను, కనీసం కూర్చుని ఓపిక కూడా లేదయ్యా. ఇప్పుడైనా కనీసము ఇదిగో నా భారము నీ మీద వేస్తాను ప్రభువా. చెప్పగలవా దేవునికి? ప్రియులరా, నేను ఎంత ఫ్రీగా ఉంటాను తెలుసా? ఫ్రీగా. నేను ఆర్డీఓ ఆఫీసులో సన్మానం చేశారు నాకు. మీరు వీళ్ళు కొంతమంది చూసి ఉంటారు టీవీలో రాత్రి నిన్న. అక్కడ ఆర్డీఓ గారు అన్నారు, నన్ను అదే డివిజన్ లెవెల్లో పిలిచి ఒక సన్మానం చేశారులే నిన్న ఏదో కార్యక్రమానికి చేస్తే ఆయన అంటున్నారు, చాలా ఫ్రెష్గా ఫెయిర్గా ఉన్నారు పాల్ గారు, మీరు రిటైర్డ్ అయినా కూడా ఈ seems to be quite fair. నేను చెప్పాను, సార్ నేను ప్రభువులోకి వచ్చాను కదా, ప్రభువులోకి వచ్చానండి నేను. ఆ రోజుల్లో డిపార్ట్మెంట్లో ఉన్నా ఎక్కడున్నా భారంగా అన్ని భారాలు నావే, అన్ని బాధలు నావే, అందరి బాధలు నాయే, అందరి కన్నీరు నాదే, అందరి సమస్యలు నావే. కొంతమంది చూడండి ఎంత భారమో వంగిపోయి అన్నీ మీద వేసుకుని, జాగ్రత్త ఈ రోజు నుంచి అన్నీ మీద వేసుకోవద్దు దయచేసి. బంధువుల బాధలన్నీ నీయే. మా పెదనాన్నగారి చెప్పండి, మా పెదనాన్నగారి తమ్ముడు కొడుకు, కోడలు గారి, వియ్యంకులు గారి వేలు విడిచిన, అబ్బో ఎక్కడ మా బీరకాయ పీసు, ఎక్కడ సంబంధం? అన్నదమ్ములు కాదు, అక్కచెల్లు కాదు, ఎక్కడో ఎక్కడ ఒక 100 తరాలు వెళ్ళిపోతే వాళ్ళకి కలిగిన కష్టం కూడా నీదేనా? కొంతమంది నిద్రపోరమ్మా, ఏమ్మా ఏంటి అలా ఉన్నావు? కాదయ్యా మా మేనమామ గారు కొడుకు కూతురికి ఏదో బాధ కలిగిందంట. నీకెందుకమ్మా బాధ? నీకెందుకు బాధ? నువ్వేం చేయగలవు? నువ్వేం చేయగలవు? వారి సమస్యలు నువ్వేం చేయగలవు? నీ బిడ్డలున్నారు, నీ కుటుంబం ఉంది, నీ భర్త ఉన్నాడు, లేకపోతే నీ భార్య ఉంది. వారి గురించి ఆలోచించవలసిన నీవు ఎక్కడో కొంతమంది బీరకాయ ఏంటంటే బంధుప్రీతి, కొంతమందికి బంధుప్రీతి, బంధుప్రీతి జాగ్రత్త, బంధుప్రీతే కుటుంబాలను నాశనం చేసేది.
బంధుప్రీతి ప్రియులరా, ఇక్కడ చూసినట్లయితే నెమ్మది లేదు, రోగము, వ్యాకులము, అసహ్యము, జీవితం అంతా కూడా ఆలోచన లేని పరిస్థితులు వెళ్ళిపోతుందయ్యా. కారణం ఏంటంటే అన్ని సమస్యలు నాకే. ఈరోజు మాట్లాడుతున్నాడు దేవుడు, వదిలేయి, వాటన్నిటిని వదిలిపెట్టేయి ప్రభువా, అన్నీ వదిలేస్తున్నాను నేను, అన్నీ వదిలేస్తున్నాను. చాలాసార్లు చెప్తుంటాను చూడు, ఒక ముసలమ్మని గురించి చాలాసార్లు చెప్తాను నేను. ఏంటా ముసలమ్మ పెద్ద మూట అంట మోసుకెళ్తుందంట ముసలమ్మ, 90 ఏళ్ళ ముసలమ్మ, చాలా బరువైన మూట. మరి ఏం మూట మరి అది పాపం. రోడ్డు మీద నడుచుకుంటా ఆ బతుకు ఈడ్చుకుంటూ వెళ్తుంటే ఒక దొరగారు, తెల్ల దొరగారు, అమెరికా దొరగారు జీప్ వేసుకెళ్తున్నాడంట. అరే రే, ఎవరేమి ఇక్కడ హుయిషి, ఎవరు మామగారు ఏమే, చాలా బరువు, చాలా బరువు. వాళ్ళకి దయ జాలి ఎక్కువ, వాళ్ళకి మన దేశం కంటే వాళ్ళకి ఎక్కువ దయ జాలి ఉంటుంది. మన వాళ్ళు అయితే జుయ్ వెళ్ళిపోతారు పక్క నుంచి, ముసలం పక్క నుంచి. ఆయన ఏం చేశాడంటే జీపు ఆపాడు. జీపు ఆపి మామగారిని అంటే, మామగారు ఎక్కడికి వెళ్తున్నారు? బాబా, మా బాబాయ్ చాలా దూరం నుంచి వస్తున్నాను అయ్యా. మరి ఆ తల మీద ఏంటి? తల మీద అయ్యా చాలా బరువుగా ఉందయ్యా, దీన్ని మోసుకుంటూ ఇంటికి వెళ్ళాలయ్యా. అరే రే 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 అమ్మ, ఈ మంచినీళ్ళు తాగు, బాటిల్ నీళ్ళు ఇచ్చి ఓ పని చేయి, నా జీప్ ఎక్కు. ఏం చేశాడంటే జీప్ ఎక్కమన్నాడు. ముసలమ్మనమ్మ జీప్ ఎక్కింది, మొత్తం డోర్ తెరిచాడు, ఎక్కింది, కూర్చుంది. వాళ్ళ ఊరు రాని వచ్చింది. ఒక్కసారి వెనక్కి తిరిగి చూశాడు, మా అమ్మగారు దిగుతున్నారా? ఆ మోసిన ఆ మూట ఉంది తల మీద, ఆ మూట తల మీదే ఉంది, ఆ మూట తీయలేమా. అదేంటి మామగారు మీరు మూట దింపి బండిలో పెట్టలేదా, బరువు దించుకోలేదా మీరు? కాదు బాబా, నన్ను ఎక్కించుకున్నావు కానీ అయ్యా నా మూటను ఎక్కించుకోలేదుగా నువ్వు, నన్ను ఎక్కించుకున్నావు కానీ నా మూట మూటేగా. అయ్యో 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 అయ్యో, నీ మూట చూసేగమ్మా నిన్ను ఎక్కించుకున్నది. నువ్వు ఒక్కదానివైతే నేను ఎక్కించుకునేవాడు కాదు నా బండిలో. నువ్వు బరువైన మూట మోస్తున్నావు కాబట్టి దాన్ని ఈ జీపులో పెట్టి ప్రయాణం చేస్తావు, రిలాక్స్గా కూర్చుంటావు అనుకుని ఎక్కించుకుంటే ఆ మూట మోస్తానే ఉన్నావా? నీ ఊరు వచ్చేంత వరకు జీపులో కూర్చుని మూట మోస్తానే ఉన్నావా? అయ్యా మెండరం పట్టేసి అయ్యా బాగా బరువు అయిపోయింది అయ్యా. అరే రే దుంపదగ, ఏం పిచ్చిదాని అమ్మ నువ్వు. అయ్యా నన్ను మోసద్దు కానీ జీపు నా మూటను కూడా మోసద్దా? నన్ను మోసిన జీపు నా మూటలు కూడా మోసుద్దా? ఎంత అజ్ఞానమైనటువంటి అమాయకమైనటువంటి ఆ ముసలమ్మ ప్రియులారా, నీవెలా ఉన్నావో తెలిసినా? నీ బరువుని, నీ ఇంటి బరువు, నీ పిల్లల బరువు, నీ భర్త బరువు, నీ ఆస్తి బరువు, నీ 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 అనారోగ్యం బరువు, నీ అప్పుల బరువు, నీ ఆర్థిక బరువు అన్నీ మోసేవాడు దేవుడు ఉండగా కొంతమంది గ్రహింపు లేదయ్యా, జ్ఞానం లేదు కొంతమందికి. దేవుడు మోస్తాడు ఇవన్నీ, నన్ను మోస్తాడు కానీ నా బిడ్డలు కూడా మోస్తాడా? నా బిడ్డలు మోస్తే మోస్తాడు కానీ నా బిడ్డలు చదువులు కూడా మోస్తాడా? కొంతమంది భారముగా రాత్రి నిద్రపోట్లా, మా బిడ్డల పరిస్థితి ఏంటయ్యా, స్కూల్లో జాయిన్ చేయాలయ్యా. జాయిన్ చెయ్యి, మరి ఫీజులు ప్రభువా కడతాను నేను. ఎవరు కడతారు? నేను కడతానమ్మా. ఎవరు? కొంతమంది డౌటు, అసలు నమ్మకమే లేదు. వాక్యం మూసేస్తున్నాం నేను, ఏమో వాక్యం మూసేద్దాం అనుకుంటున్నాను నేను. నేను కడతానమ్మా. ఎవరో? ఏసై కడతాడు నీ పిల్లల ఫీజులు. చప్పట్లు కొట్టవు సార్, అందరు చప్పట్లు కొట్టవు. నమ్మకం లేదు నీకు, దేవుని మీద విశ్వాసం లేదు. నా దేవుడు సమర్థుడైన దేవుడు, నా దేవుడు చేయగలిగిన దేవుడు. Is able God, able God. ఆయన సమర్థుడైన దేవుడు. ఈ రోజున దేవుడు మరలా నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నీ బిడ్డలను పోషించడానికి సమర్థుడైన దేవుడు, నీ అప్పులు తీర్చడానికి సమర్థుడైన దేవుడు, నీ ఆరోగ్యాన్ని కుదిరిపరచడానికి సమర్థుడైన దేవుడు. ఎక్కడికి వచ్చావు నీవు? లేదు ఊరికి వచ్చి వెళ్ళిపోదామని వచ్చావా? అలాగైతే వద్దమ్మా. నీవు దేవుని మందిరానికి వచ్చింది దేనికో తెలిసిన ఒక సమర్థుడైన దేవుని దగ్గరికి వచ్చావు. ధైర్యం పుట్టించే దేవుని దగ్గరికి వచ్చావు, నిరీక్షణ పుట్టించే దేవుని దగ్గరికి వచ్చావు, ఆశలు రేకెత్తించే దేవుని దగ్గరికి వచ్చావు, ఆశలను తృప్తిపరిచే దేవుని దగ్గరికి వచ్చావు. ఆశపడు ప్రాణమును తృప్తిపరిచే దేవుడిని దేవుడు. చప్పట్లు కొట్టవు సార్, అందరూ కొట్టడమ్మా, చప్పట్లు కొట్ట. నా యేసయ్య నాకున్న ప్రతి ఆశను తృప్తిపరుస్తాడు. నమ్మకం లేకపోతే దేవుని సన్నిధికి రావటం వృధా. నీవు ఉదయకాల సమయంలో నేను నమ్మకముతో దేవుని బలిపీఠం మీద ఎక్కి నిలబడి వాక్యం చెబుతున్నాను నేను. నా దేవుడు సమర్థుడు, అనుమానం లేదు దానిలో. నీకు అనుమానం ఉందా? అనుమానం లేకపోతే ఒక పని చేసి తిరిగి వెళ్ళు. అదేంటి తెలిసిన? నీ భారాన్ని దేవుని మీద మోపు. ప్రభువా, ఈ భారం అంతా నీ మీద వేస్తున్నానయ్యా, ఈ భారం నేను మొయ్యలేను. మొయ్యటం జరిగితే ఆ ముసలమ్మను చూసావుగా ఏం చేసింది? ముసలమ్మే మా అమ్మ ఏం చేసిందమ్మా? ఆమె ఎక్కింది కానీ ఆమె భారాన్ని మాత్రం తన తల మీదే దాచుకుంది. ఎంత విచారం ప్రియులారా. ఏమైనా రెస్ట్ తీసుకుందా? ఏమైనా బరువు దించుకుందా? అంత పెద్ద దొరగారు జీప్ ఎక్కించుకుంటే, ఏసీ జీప్ ఎక్కించుకుంటే ఆమె బరువును దించుకుందా ఏమన్నా? ఏమి దించుకోలేదు. తన బరువు తానే మోయాలని ప్రయత్నం చేసింది. చివరికి అనారోగ్యం పాలైపోయింది. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న నీవు నీ బరువు నీవే మోసుకోదలిస్తే నో డౌట్ నీవు బలహీనమైపోతావు.
సమర్థుడైన దేవుడు నీకుండగా ఏమంటున్నాడు? సమర్థుడైన దేవుడు రండి నా యొద్దకు విశ్రాంతినిస్తాను. ఎలాగ ప్రయాసపడుతున్నాడు మానవుడు ప్రియులారా? దేనికి ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగా అంటాడు ప్రసంగ గ్రంథకర్త అంటాడు. ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగా ఎంత ప్రయాసపడుతున్నాడో మానవుడు చెప్పలేము. తన దైనందిన జీవితంలో తన యొక్క ఉనికిని కాపాడుకోవడానికి మానవుడు చేయనటువంటి ప్రయత్నాలు లేవు. ఎన్ని ప్రయత్నాలు చేసినా దేవుని చిత్తము లేకుండా, దేవుని సన్నిధి లేకుండా, దేవుని యొక్క వాక్యం అనేటటువంటి ఆదరణ లేకుండా నీ ప్రయత్నాలు ఎన్నడూ కూడా సఫలం కావు. కానీ ఒకటి మాత్రం చెప్పాడు, రండి నా యొద్దకు, నీ భారం యెహోవా మీద మోపుదాం. ప్రియులరా, ప్రార్థనకు వెళుతున్నటువంటి నీవు చేయవలసిన ప్రార్థన ఏంటో తెలిసిన? ప్రభువా, ఇన్ని సంవత్సరములు నా భారం అంతా నేనే మోసుకోవటానికి ప్రయత్నం చేసి నేను ఫెయిల్ అయిపోయాను ప్రభువా, ఓడిపోయాను. నా భారం ఎన్నడూ నేను మోయటానికి నేను సిద్ధంగా లేను ప్రభువా. భారం మోసే ఓపిక కూడా నాకు లేదు. ఇదిగో భారమంతా నీవే మోసావు. ఆయన తన సిలువను మోసుకొని అంటాడు. సిలువను మోసుకొని ఎంత బడినమా, ఎంత 53వ అధ్యాయము యెషయా గ్రంథము 4వ వచనం చూసినట్లయితే, యెషయా గ్రంథము 53:4 చూస్తే చదవండి ఒకసారి దయచేసి. యెషయా గ్రంథము 53:4, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను సహించెను. ప్రియులరా, 7వ వచనం చూస్తే అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడిన నోరు తెరవలేదు, వదకు తేబడు గొర్రె పిల్లవలే, వదకు తేబడు గొర్రె పిల్లవలే. ఆయన భారమును మోయటానికి పరలోకాన్ని విడిచి భూలోకానికి వస్తే నీవేంటి ఇంకా నీ భారం నువ్వే మోస్తానికి సిద్ధపడుతున్నావు. ప్రభువా, నేను అలాంటి కాదయ్యా, నా భారం అంతా నీవే మోసావు, నీవు పొందిన దెబ్బలే నాకు స్వస్థత కలిగింది ప్రభువా. కనుక ప్రియులరా, నీ భారాన్ని మోసే యేసయ్య ఒకడున్నాడు. అది చెప్పడానికి ఇంత వాక్యాన్ని చెప్పాను ఇప్పుడు నేను. ఇప్పుడు నువ్వు చేయాల్సిన ప్రార్థన ఒకటే, ప్రభువా, నాకున్న ఏదైనా భారం ఉందంటే ఉదయకాల సమయంలో అది నీ మీద పెడుతున్నాను నేను. ఒకసారి పెడదామా దేవుని మీద? ఒకసారి అందరం కలిసి ఒకసారి మన భారములన్నీ ఇప్పుడే ప్రార్థన చేసుకుందాం. మనందరం కలిసి ఒక ప్రార్థన చేద్దాం ప్రియులారా. ఇదిగో ప్రభువా, నా కుటుంబంలో ఈ భారం ఉందయ్యా, 20 ఏళ్ళు నేనే మోసాను, నేను ఫెయిల్ అయిపోయాను ప్రభువా, ఇదిగో నా భారం అంతా నీ మీద వేస్తున్నాను. ఎంత ప్రయాస, దేవుడు మానవులకు ఏర్పాటు చేసిన ప్రయాసము బహు కఠినమైనది. ప్రసంగం ఎంత అంటే ఇంత కఠినమైన ప్రయాస దేని కొరకు ప్రయాస ప్రభువా? ఎవరి కొరకు ప్రయాస? ఏమి సాధించాలని, ఏమి సాధించాను ఇంతకాలం నేను ప్రయాసపడి ప్రభువా? శూన్యమే, నేనేమి సాధించలేకపోయాను. ఇక నుంచి ఈ భారాన్ని నీ మీద మోపుతాను ప్రభువా. భారాలు మోసే దేవుడు, భారము మోసేటటువంటి దేవుని యొద్దకు వస్తావా? ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి. చిన్న మాట దేవునికి చెప్పుదాం. ఎంత కాలమున భారాన్ని నేను మోసుకున్నాను ప్రభువా, ఎంత ప్రయాసపడుతున్నాను. ఎందుకు ప్రయాస? గాలికి ప్రయాసపడుతున్నాను నేను. దేని కొరకు ప్రయాస? ఆస్తి కొరక? దేని కొరకు? డబ్బు కొరక? బంగారము కొరక? ఉద్యోగము కొరక? దేని కొరకు? వ్యాపారము కొరక? దేని కొరకు ప్రయాసపడుతున్నాను ప్రభువా? ఒట్టిదే గాలికి ప్రయాసపడుతున్నానే. నీ సహాయం లేకుండా ఏం చేయగలను ప్రభువా? రండి నా యొద్దకు విశ్రాంతినిస్తారంటున్నావే, నాకు విశ్రాంతి లేదు. ఎంత ప్రయాసపడుతున్నాను, విశ్రాంతి లేదు, రెస్ట్ లేదు ప్రభువా, రెస్ట్లెస్ అయిపోయాను నేను. ఒక్క నిమిషం కూడా ఖాళీ లేదు రోజులో. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పరుండే వరకు కూడా రెస్ట్లెస్ అయిపోయింది నా జీవితము. నీ భారం ఎవరి మీద మోపుతున్నావు? నీ ప్రయాస దేని కొరకు? దేని కొరకు ఆరాటపడుతున్నావు? ఏమి సాధించావు? ఇన్ని సంవత్సరాలు నువ్వు సాధించింది ఏమిటి? దేవుడు లేకుండా ఏమి సాధించగలవు? రండి నా యొద్దకు, నేను విశ్రాంతినిస్తాను. గిడియా చోటు నేరము మన్నించెడు చోటు, భారము తొలగెడియా చోటు, నేరము మన్ని చెడు చోటు, పరిపూర్ణ విడుదల కలదచట, పరిపూర్ణ విడుదల కలదచట, ఓ పాపి ప్రభు చెంతకురా, నీ ప్రాపు యేసు ప్రభువేగా, నీ ప్రాపు యేసు ప్రభువేగా, ఓ పాపి ప్రభు చెంతకురా. సిలువయే మన మరిగెడు బాట, కలుషాంబులు కడిగెడు చోటు, సిలువయే మన మరిగెడు బా, కలుషాంబులు కడిగెడు చోటు, విలువైన ప్రేమ కలదచట, విలువైన ప్రేమ కలదచట, ఓ పాపి ప్రభు చెంతకురా, నీ ప్రాపు యేసు ప్రభువేగా, ఓ పాపి ప్రభు చెంతకురా.
You are, oh, you are, yes, you are.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన స్వామి, మీ భారములు యెహోవా మీద మోపమని మాతో మాట్లాడావు ప్రభా. ప్రసంగ గ్రంథకర్త అయితే దేవుడు మానవులకు ఏర్పాటు చేసిన ప్రయాసం బహు కఠినమైందన్నాడు. ఒకడు గాలికి ప్రయాసపడినట్లుగా మానవుడు ప్రయాసపడుతున్నాడు. దేని కొరకు ప్రభువా? ఏమి సాధించటానికి ఇంత ప్రయాస? ఉదయం లేచిన దగ్గర నుంచి మానవుడు పరిగెత్తుతున్నాడే. పరిగెత్తి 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 అలిసిపోతున్నాం ప్రభువా. అలిసిపోతున్నాం కానీ ఏది మేము సాధించలేకపోతున్నాం. నీవైతే రండి నా యొద్దకు, భారం మోసుకుంటున్నావా రండి, బరువు మోస్తున్నావా నా యొద్దకు రండి, ఈ భారం అంతా తొలగిపోయే ఒక సిలువ ఉంది. ఆ సిలువ దగ్గర నీ భారం వదిలిపెట్టే, నీ మూటను సిలువ దగ్గర వదిలిపెట్టేస్తే తేలికైపోతావు నువ్వని మాట్లాడుతున్నావు ప్రభువా. ఇప్పుడే మా బిడ్డలు తీర్మానం చేసుకున్నారు. ఒకవేళ ఇన్ని సంవత్సరాలు భారం మోసినట్లయితే ఇదిగో ఈరోజు మా భారం అంతా నీ మీద వేస్తున్నాం ప్రభువా. నీ పనుల భారము నా మీద వేయుడు, నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నీ భారములు మోసేవాడు. ప్రభువా, ఇంతగా భారములు మోసే దేవుణ్ణి మేము పెట్టుకుని, ఆ మా అమ్మగారి వలె జీపులో ఎక్కింది కానీ తన భారం మాత్రం తల మీదే మోసిందయ్యా, ప్రయోజనము లేదు. ఈ రోజున మా బిడ్డలు పశ్చాత్తాపంతో ప్రార్థించారు. వారి భారములన్నీ నీ మీద వేస్తున్నారు. వారి నీ భారములు నా వీపి మీద వేసుకున్నానన్నావు. నీ వీపి మీద నా మా భారాలు మోసావు ప్రభువా. ఒకడు తన గద్ద మోపురము మీద మోసుకున్నట్లుగా మమ్మలను మోసావు. ఇశ్రాయేలును ఎడారిలో మోసావు నీవు. మమ్మల్ని మోసే దేవుడు ప్రభువా. మా బిడ్డలు మోస్తున్నావు, మా తల్లిదండ్రులు మోస్తున్నావు, మమ్మల్ని మోస్తున్నావు. భారమైన సిలువనే మీరు మోసారు. ఆ సిలువ భారమంతా మా పాపములే. ఇదిగో మా అపరాధములు, మా పాపములు ప్రభువా. సిలువలే నీ భుజం మీద మోసి భుజాలన్నీ కూడా గాయపరచబడి, భుజములన్నీ కూడా ప్రభువా రక్తసిక్తమై, శరీరం అంతా రక్తసిక్తమై ప్రభువా మా భారములన్నిటినీ మీరు వహించితిరి అని లేఖనాలు సెలవిస్తున్నాయి.
అలాంటి భారం మోస్తున్న నిన్ను పెట్టుకుని మా భారాలు మేమే మోస్తే మా అంత జ్ఞానులు మరొకరు లేరు ప్రభువా. ఇదిగో నా కుటుంబ భారాన్ని ఈరోజు నీ మీద మోపుతున్నాను, నా బిడ్డల భారాన్ని మీ మీద మోపుతున్నాను, నా మనవళ్ళ మనవరాళ్ళ భారాలు నీ మీద మోపుతున్నాను. భారమును మోసేదేవా, ఈరోజు నా సంఘం యొక్క భారం మోయండయ్యా. సంఘ బిడ్డలు ఎంతోమంది ఇప్పుడు ప్రార్థన చేశారు, వారి భారం మీ మీద మోపారయ్యా. వారి ఉద్యోగ భారము, వ్యాపార భారము, కుటుంబ భారము, ఆర్థిక భారం అయ్యా, ప్రతి భారమును మోసే దేవుడు నువ్వు మాకున్నావు. ఇప్పుడే మా భారం అంతా మీ మీద వేస్తున్నాం ప్రభువా. మాకు నెమ్మది దయచేయండి, విశ్రాంతి దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.